మొన్న పొదిలి, నిన్న పల్నాడు జగన్మోహన్ రెడ్డి పర్యటనలకి ప్రజలు విశేషంగా హాజరవుతున్నారు. ఈ విశేషంగా హాజరవడం పట్ల కూటమి ప్రభుత్వానికి ఏదైనా ఇబ్బంది ఉందేమో దాన్ని నివారించడం కోసమే కొన్ని జగన్మోహన్ రెడ్డి పర్యటనలో కొన్ని ఆంక్షలు విధించింది. ఆంక్షల ప్రకారం కేవలం వంద మంది మాత్రమే వెంట రావాలి, మూడు నాలుగు కార్లే రావాలనుకుంది. కానీ ఒక్కసారిగా పోగేసి జనాన్ని డబ్బులిచ్చి మందిచ్చి బిర్యానీ ఇచ్చి ఒక లారీలో తీసుకొచ్చినప్పుడు వాళ్ళని ఆపడం సాధ్యమే. కానీ ప్రజలు వాళ్ళంతటా వాళ్ళు స్వచ్ఛందంగా నలువైపుల నుంచి కమ్ముకొని వస్తున్నప్పుడు పోలీస్ వ్యవస్థ కూడా ఏమీ చేయలేదు, ఆపలేదు. అది ఒక ఆకర్షణ ఆకర్షణ ప్రజలు ఎవరికి వాళ్ళు స్వచ్ఛందంగా తోసుకొని వస్తున్నారు. సో అయితే కూటమి ప్రభుత్వానికి ఈ జగన్మోహన్ రెడ్డికి విపరీతంగా ప్రజలు హాజరవడం వల్ల వచ్చిన ఇబ్బంది ఏమిటి అంటే, ఇది ఒక ప్రజా వ్యతిరేకత సంకేతంగా అందరూ చూస్తారనా? ఎప్పుడెప్పుడు కూటమి ప్రభుత్వానికి వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు. నూట అరవై నాలుగు మంది సభ్యులు ఉన్నారు, వాళ్ళలో ఏ ఒక్కరు కూడా జారిపోయే అవకాశం లేదు. మూడు కూటమి పార్టీలు కూడా పటిష్టంగా, స్నేహపూర్వకంగా, చక్కగా ఉన్నాయి. కానీ ఇది ప్రజా వ్యతిరేకత సంకేతం అనుకుంటారనే భయం ఒకవైపు ఉంటే, మరొక చిన్న ఇబ్బందిని గురించి రాజకీయ పరిశీలకులు ప్రస్తావిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో కూడా ప్రతి విషయానికి సంబంధించి ఇంటెలిజెన్స్ నివేదికలు రప్పించుకుంటూ ఉంటుంది. ఆ ఇంటెలిజెన్స్ నివేదికల్లో ఏ పార్టీ వైపు ప్రజలు ఏ విధంగా ఆలోచిస్తున్నారు, ఏ నాయకుడిని ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు, ఏ పథకాలను ఆమోదిస్తున్నారు, ఏ పథకాలు కావాలని కోరుకుంటున్నారు, ఇలాంటి ప్రతి చిన్న విషయాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం ప్రతి దానికి సంబంధించి నివేదికలు తెప్పించుకొని ఫ్యూచర్లో తను ఎన్నికల్లో రాబోయే ముందు ఏ అంశాలను ప్రస్తావించాలి, తమ మీటింగుల్లో ప్రజల కోసం ఏ అంశాలను పరిష్కరించాలి, ఏ నాయకుడితో పొత్తు పెట్టుకోవాలి, ఏ పార్టీతో ఎలా ముందుకు వెళ్ళాలనే దాని మీద వాళ్ళ యొక్క దిశానిర్దేశం జరుగుతుంది ఈ నివేదికల ఆధారంగా. ఒకవేళ జగన్మోహన్ రెడ్డికి విపరీతమైన ప్రజాదరణ పెరుగుతుంది, కూటమి ప్రభుత్వం పథకాలను అమలు చేయడంలో విఫలమైంది, కూటమి ప్రభుత్వం పట్ల ప్రజాభిప్రాయం సరిగ్గా లేదు అని కనుక కేంద్ర ప్రభుత్వానికి నివేదికలు వెళ్తే వెంటనే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి కొన్ని సూచనలు చేస్తుంది, కొన్ని ఆంక్షలు విధిస్తుంది, కొన్ని విషయాల్లో నిర్బంధాలు కూడా పెడుతుంది. ఎందుకంటే మనం గతంలో చూసాం, గతంలో తెలుగుదేశం పార్టీను కేంద్ర ప్రభుత్వం మోడీ కూడా ఇద్దరు సఖ్యంగా లేనప్పుడు పోలవరాన్ని ఏటీఎం చేసుకున్నాడు అని చెప్పేసి ఆయన విమర్శించాడు. అంటే పోలవరంలో చంద్రబాబు నాయుడు కొంచెం అవకతవకలు పాల్పడుతున్నారని మోడీ ఉద్దేశంగా ఆయన సభలో ప్రసంగించాడు. తర్వాత ఇద్దరూ కలిసిపోయినాక పోలవరం వ్యవహారంలో కేంద్రం ఎలా వ్యవహరిస్తుంది, ప్రతి రూపాయి నోడల్ ఏజెన్సీ ద్వారా ఖర్చు కావాలని ఆలోచిస్తుంది. అంటే వీళ్ళు ముందుగా రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టి తర్వాత ఏదో లెక్కలు రాసి ఇచ్చేయడం కాకుండా నేరుగా ఆ దానికి సంబంధించి నిధులు నోడల్ ఏజెన్సీకి వెళ్ళాలి, నోడల్ ఏజెన్సీలు ఖర్చు పెట్టాలి అని. అంటే ఇలాంటి ఆంక్షలు రాష్ట్ర ప్రభుత్వం ఆ ధనాన్ని వాడుకోకుండా అవకతవకలు పాడక పాడు పాల్పడకుండా ఉండటానికి చేస్తున్న నిర్బంధాలు. అలాంటి నిర్బంధాలు రేపు అమరావతి విషయంలో కూడా చేయొచ్చు, మరికొన్ని విషయాల్లో కూడా చేయొచ్చు. అంతేకాకుండా వీళ్ళు ఆశించిన ప్రతిదానికి వాళ్ళు ఓకే అనకపోవచ్చు. ఎందుకు? వీళ్ళకి ప్రజా ప్రజాభిమానం వీళ్ళ పట్ల తక్కువగా ఉన్నప్పుడు వీళ్ళ మీద ఆంక్షలు పెరగవచ్చు. ఇంతేకాకుండా మరికొంత ముందుకు వెళ్తే జగన్మోహన్ రెడ్డి కేంద్ర ప్రభుత్వం రక్షణ కూడా ఇవ్వచ్చు. సెక్యూరిటీ వీళ్ళు సరిగా ఇవ్వడం లేదు, సెక్యూరిటీ కూడా ఇవ్వచ్చు. అంతదాకా అయితే ప్రస్తుతం రాదు. కనుక కేంద్ర ప్రభుత్వంకి వెళ్ళే ఇంటెలిజెన్స్ నివేదికల పట్ల రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం పార్టీ భయపడుతుందని చెప్పి కొంతమంది అభిప్రాయపడుతున్నారు. అందుకే జగన్మోహన్ రెడ్డి పర్యటనలకు జనం రానట్టుగా, అవన్నీ విఫలమైనట్టుగా చూపించుకోవడానికి విపరీతమైన ప్రయత్నం చేస్తున్నట్టుగా కనిపిస్తుందని రాజకీయ పరిశీలకులు అంటున్నారు.